ఆయన భార్య మున్సిపల్ మాజీ చైర్మన్, ఆయన TPCC ప్రధాన కార్యదర్శి. మమ్మల్ని ఎవడ్రా ఆపేది అన్నట్టుగా చంద్రశేఖర్ రెడ్డి వ్యవహరించారని కామారెడ్డి కోడై కూస్తోంది. జిలటిన్ స్టిక్స్ ని అక్రమంగా నిల్వ ఉంచిన కేసులో అరెస్టైన TPCC చంద్రశేఖర్ రెడ్డి దౌర్జన్యాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు.
పద్ధతి. ఓ అన్నా అన్నా అన్నా, పద్ధతి పెద్ద మనిషి ఏజ్ పెట్టి మాట్లాడా. అరే మా.
పేలుడు పదార్థాల అక్రమ నిల్వ కేసులో అరెస్టైన కామారెడ్డి కాంగ్రెస్ నేత TPCC ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి రైతులను బెదిరిస్తున్న వీడియో ఇది. ఒక వెంచర్కు దారి విషయంలో వాగ్వాదానికి దిగడమే కాకుండా దుర్భాషలాడినట్టుగా ఈ వీడియోలో ఉంది. కామారెడ్డి పట్టణంలోని కేపీఆర్ కాలనీలో 1564 జిలెటిన్ స్టిక్స్, 41 డిటోనేటర్లు, 16 బండల్స్ వైర్లు బయటపడిన కేసులో గడ్డం చంద్రశేఖర్ రెడ్డి సహా 5గురిని పోలీసులు అరెస్టు చేశారు. అతని సోదరుడితో పాటు మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. ఈ సందర్భంగా ఈ వీడియో బయటకొచ్చింది. బెదిరింపులతో అవినీతికి పాల్పడ్డారంటూ చంద్రశేఖర్ రెడ్డిపై ఆరోపణలు వస్తున్నాయి. దీనికి తోడు 15వ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టిన పనులకు సంబంధించి బిల్లులు ఇవ్వటంలో 25% కమిషన్ కోసం చంద్రశేఖర్ రెడ్డి వేధించారనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. పీసీసీ నేత అరెస్ట్ వీడియోలు బయటకు రావడంతో కామారెడ్డి కాంగ్రెస్ పార్టీలో అసలేం జరుగుతోందనే చర్చ నడుస్తోంది. కామారెడ్డి కాంగ్రెస్లో గ్రూపు తగాదాలు నడుస్తున్న సమయంలో చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ హాట్ టాపిక్ గా మారింది. అయితే కుట్రపూరితంగానే తన భర్తను ఈ కేసులో ఇరికించారంటున్నారు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఇందుప్రియ.
ఎవరైతే ఈ రాజకీయ కక్షలతో మరి మా హస్బెండ్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికిచ్చినారో, ఎవరైతే కక్షగా మా పైన పగబడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నా, ఎప్పుడు కూడా ఒకలేదే హవా నడవది.
నవశకానికి నాంది పేరుతో చంద్రశేఖర్ రెడ్డి ఇటీవలే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ పోస్టర్లతో పార్టీలోని ఓ సీనియర్ లీడర్ నొచ్చుకున్నారని, అందులో భాగంగానే పేలుడు పదార్థాల అక్రమ నిల్వ కేసు తెరపైకొచ్చిందని చంద్రశేఖర్ వర్గీయులు ఆరోపిస్తున్నారు. పోలీసులు మాత్రం వాళ్ల పని వాళ్లు చేసుకుంటూ పోతున్నారు. చిట్యాల నుంచి జెలటిన్ స్టిక్స్, డిటోనేటర్లు తీసుకొచ్చినట్టు గుర్తించిన అధికారులు కాంగ్రెస్ నాయకుణ్ణి కస్టడీకి తీసుకొని విచారించేందుకు సిద్ధమవుతున్నారు.